పార్టీ ఓటమి జరిగినప్పటి నుంచి కూడా చాలా గ్రామాల్లో ఏమిటి కారణం, మన నియోజకవర్గంలో ఈ పరిస్థితి చాలా మేలు చేస్తాము. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర ప్రజలందరికీ కూడా పార్టీకి ఖచ్చితంగా మంచి ఉన్నతమైనటువంటి పాలన అందించడమే కాకుండా సంక్షేమ కార్యక్రమాన్ని కూడా సాచురేషన్ మోడ్లో అమలు చేసినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు పార్టీని ఓడించే ప్రక్రియ చేసింది ఎవరికి కూడా అందుబాటు లేదు. అలానే మన మాడుగుల నియోజకవర్గంలో మనం కూడా రాష్ట్రంలోనే ఒక మంచి నియోజకవర్గంగా అభివృద్ధి పదంలో నడిపించినటువంటి సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేపట్టాము, చేసినాం. ప్రజలందరూ కూడా ఉదయం 5 గంటల నుంచి కూడా అందుబాటులో ఉన్నాం. అయినప్పటికీ కూడా ఓటమి
చేసేవాళ్ళు. అదే చేయూత అనుకోండి, 18,750 రూపాయలు సంవత్సరం అయ్యేసరికి 45 నుంచి 60 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు ఇచ్చేవాళ్ళు. అలాగే రైతు భరోసాలు చెప్పి రైతులకు ఇచ్చేవాళ్ళు. ఇవన్నీ కూడా ప్రతి నెల వచ్చేది. కానీ ఈరోజు సంవత్సర కాలం అయింది కూటమి ప్రభుత్వం వచ్చి ఒక్క పథకం కూడా ప్రజలకు చేరువలేదు. ఆల్రెడీ సంవత్సర కాలం కంప్లీట్ అయిపోయింది. ఈ సంవత్సరాన్ని కూడా నష్టపోయినట్టే కదా ప్రజలు. ఇవన్నీ కూడా ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు, ప్రజలు అర్థం చేసుకున్నారు, ప్రజల్లోనే అవేర్నెస్ వస్తుంది, వాళ్ళే అడుగుతా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కేడర్ అంతా కూడా ఒక తాటి మీద ఒక మాట మీద వచ్చి ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడి పోరాటాలకు సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తాలూకు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి మేము తీసుకెళ్తామని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తాను. నాకు ఇచ్చినటువంటి అవకాశం ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ నాయకులు ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వారి ఆధ్వర్యంలోని వారి మాడుగుల వచ్చాను. ఇవాళ నాలుగో నియోజకవర్గం పెందుర్తి, మరి అనకాపల్లి, నర్సీపట్నం, ఈరోజు మాడుగుల నాలుగు నియోజకవర్గాల సమావేశాలు ఇప్పుడు పూర్తయింది. కమిటీ.